మనం ఈరోజు పంచరుచులు కాంబో ట్రై చేయడానికి మనం క్లాసిక్ రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. ఈ restaurant ఎక్కడో కాదు, మన నల్గొండలోని డీవీకే రోడ్లో ఉన్న ఆల్ఫోనస్ స్కూల్కి ఆపోజిట్లో అయితే ఉంటుంది. ఓపెన్ కాకుండా మంచిగా క్లోజ్ కూడా లేదా ఏసీ రూమ్స్? తెలుగు హిందీ. ఇదంతా ఏంటంటే ఫ్యామిలీ సెక్షన్. ఇది ఒక 6 మెంబర్స్ కూర్చునేంత ప్లేస్ కూడా ఉంది. 6 మెంబర్స్, ఇటు ఒక 3 మెంబర్స్, ఇటు ఒక 3 మెంబర్స్ కూర్చున్నా కానీ చాలా స్పేషియస్గా ఉంది. 1 2 5 టేబుల్స్ ఉన్నాయి దీనిలో కూడా ఫ్యామిలీ సెక్షన్లో. మన నల్గొండలో క్లాసిక్ రెస్టారెంట్కి అయితే వచ్చేసినాం. వీళ్ళు ఏంటంటే కొత్తగా ఒక కాంబో అయితే తీసుకొచ్చారు, పంచరుచులు అనేది. మరి ఈ పంచరుచులు కాంబో అయితే 220 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు అన్న వాళ్ళు. ఈ పంచరుచులు కాంబోలో ఏమేమి వస్తాయంటే bagara rice, sambar rice, curd rice, chicken fry, చక్కెర పొంగలి, దీంతో పాటు ఒక ఎగ్ని కూడా ఇచ్చేస్తారు. ఇప్పుడైతే మనం బగారా రైస్ విత్ చికెన్ అయితే ట్రై చేద్దాం, టేస్ట్ ఏ విధంగా ఉందో. 220 రూపీస్కి అయితే అసలు ఈ కాంబో అనేది అసలు చాలా రీజనబుల్ అనుకోవచ్చు. చికెన్ కర్రీ కూడా క్వాంటిటీ అయితే చాలా బాగుంది. ఇప్పుడైతే ఒకసారి ఫస్ట్ అయితే ట్రై చేద్దాం ఒకసారి. వా, టేస్ట్ అయితే ఎక్సలెంట్ ఉంది అసలు. మనం యాక్చువల్ ఏంటంటే హోటల్స్లో ఏంటంటే మనం బయట తింటుంటాం కదా రైస్, ఆ రైస్ తిన్నప్పుడు ఏంటంటే మనకు కొద్దిగా గ్యాస్ ఫామ్ అయ్యేట్టు అనిపిస్తుంది. కానీ ఇది అసలు ఈ కాంబోలో నేను ఈ బగారా రైస్ అయితే ఫస్ట్ అయితే బగారా రైస్ ట్రై చేసిన. అసలు ఇది తింటుంటే ఏమనిపిస్తుంది అంటే అసలు మన ఇంట్లో తింటే ఏ విధమైన ఫీల్ ఉంటుందో సేమ్ అదే ఫ్లేవర్ ఉంది, యాజ్ టీజ్ ఉంది అసలు. టేస్ట్ అయితే అసలు చాలా బాగుంది. 220 రూపీస్కి అసలు ఈ కర్రీ అనేది చాలా వర్త్ అసలు. ఎందుకంటే అసలు క్వాంటిటీ కూడా, కర్రీ క్వాంటిటీ కూడా ఎక్కువ ఉంది అసలు. చాలా హోటల్ ఏంటంటే చికెన్ కర్రీ తక్కువ ఇచ్చేసి 5 ఐటమ్స్ కదా, ప్రతిదీ క్వాంటిటీ ఎక్కువ ఇస్తే వాళ్ళకే మిగులుతుంది అనుకుంటారు. కానీ వీళ్ళైతే అసలు డిఫరెంట్గా sambar rice with curd rice, మళ్ళీ చక్కెర పొంగలి అసలు 220 రూపీస్కి అయితే 100% వర్త్ అని చెప్పుకోవచ్చు. కళ్ళు మూసుకొని తినేసి కానీ మాత్రం. మన ఈ కాంబోలో సాంబార్ రైస్ ఉంది కదా, సాంబార్ రైస్ కూడా ఒకటి ట్రై చేద్దాం. సాంబార్ రైస్ కూడా చాలా బాగుంది. సాంబార్ రైస్ ఏంటంటే నెయ్యి కూడా యాడ్ చేశారు కప్పులో. సాంబార్ రైస్ మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంది. నాకు తింటుంటే ఏంటంటే నెయ్యి ఉంటుంది కదా, మన నెయ్యి ఫ్లేవర్ అనేది తెలుస్తుంది అసలు. పైన గార్నిషింగ్ మాత్రం కిస్మిస్తో, బాదంతో, కాజుతో అది చేసారు సాంబార్ రైస్. మన కాంబోలో అయితే ఇప్పుడు కర్డ్ రైస్ అయితే ట్రై చేద్దాం ఎట్లుందో.
మనం బయట హోటల్స్లో తింటాం కదా కర్డ్ రైస్, దీనికంటే జస్ట్ క్వాంటిటీ కొద్దిగా ఎక్కువ ఉంటుంది అంతే బాక్స్. దానికి 120 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. మనం ఆ విధంగా చూసుకున్నా కూడా ఈ కాంబో అనేది 100% వర్తి అసలు. చక్కెర పొంగల్ కూడా ఒకసారి ట్రై చేద్దాం. నాకైతే అసలు bagara rice with chicken and sambar rice, మళ్ళీ కర్డ్ రైస్ తిన్నాం కదా, ఆ మూడు తినేసరికి అప్పటికే ఫుల్ అయిపోయింది అసలు. దీంట్లో కూడా నెయ్యి ఉందిరా, దీంట్లో కూడా చక్కెర పొంగల్లో కూడా పైన నెయ్యి వేసాడు. యో జీడిపప్పు, కిస్మిస్. ఇంతటితో మన వీడియో అయితే అయిపోయింది. నెక్స్ట్ వీడియో అయితే కలుసుకుందాం. మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే please like, share and subscribe.